హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజైతే మీ అందరికీ నా సండే మార్నింగ్ లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియోలో వచ్చేసి స్పెషల్స్ అయితే ఉన్నాయి అండి. పల్లీలు ఎండుమిరపకాయలు వేసి కారం ఎలా ప్రిపేర్ చేసుకుంటారో చూపించేస్తాను. అండ్ నేను ఖాళీగా ఉండలేక నేను చేసిన చిన్న ప్రయత్నం నాకు ఫలితాన్ని ఇచ్చిందా లేదా అనేది కూడా అయితే చెప్పేస్తాను. ఎవరు అయితే స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. అండ్ అన్నిటికంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం యూస్ చేసి వీడియోస్ చూస్తుంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో అంతా నచ్చింది అనుకుంటే ఒక వీడియో అయితే లైక్ అయ్యింది. మార్నింగ్ లాగ్ అని చెప్పాను కదా, పొద్దు పొద్దున్నే అసలు మంచు అయితే ఎంత విపరీతంగా కురిసిందో అండి, వాన పడ్డట్టే ఉంది. అలాంటి మనసులో కూడా ప్రయాణం చేయడం చాలా కష్టమే, యాక్సిడెంట్లు అయ్యే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. కానీ ఈ కాలం మనకు తెలియకుండానే ఏదో ఒక రోజు అయితే ఇలా మంచు కురుస్తూ ఉంటుంది. ఆ వెదర్కి నిద్ర లేచాము అంటే ముందు ముందుకు మనకు పడాల్సింది టీనే కదా. సో నేను టీ అయితే పెట్టేసుకొని పాపకైతే వేడి నీళ్ళు అయితే కాచుతున్నాను. అదేంటో మరి జలుబు దగ్గు పట్టుకొని అస్సలు వదలలేదు పాపకి. ఎన్ని చేసినా ఎన్ని మందులు పోసినా తగ్గనే తగ్గట్లేదు. మేబీ సంక్రాంతికి చలికాలం పోయిన తర్వాత ఏమన్నా తగ్గిద్దేమో అని చెప్పి చూస్తున్నాను. ఆ మనసుకి చూసారా ఈ మొక్కల పైన తెల్లగా ఎలా అయితే పేరకపోయిందో, మనిషే ఇలా పడింది అని చెప్పి చూస్తే కానీ ఏదో కలర్ లాగా అయితే అంటుతుంది, కాకపోతే అది మంచే, నీళ్ళు నీళ్ళుగా అయితే ఉంది. ఇంకా టీలో కొంచెం తులసాకులు వేసుకొని తాగుదాంలే అని చెప్పేసి వెనక్కి అయితే వచ్చాను అండి. వెనక్కి వచ్చాను అంటే చెట్లన్నీ చూస్తాను, ఏమన్నా కాయలు ఉన్నాయి అంటే కోసుకొని వెళ్తాను. డైలీ అయితే రాను. ఇట్లా టీలోకి తులసాకు కావాలి అన్నా కొంచెం టైం ఉంది అంటే వస్తాను, ఎక్కువైతే రాను ఇక్కడికి. ఈ పుదీనా కొమ్మ ఒక్కటి కుండీలో నాటితే అది కిందకి పాకి వచ్చి కూడా నేలలో కూడా అయితే ఒక గుబురుగా అయితే అయిపోతుంది. పుదీనా చాలా ఈజీగా పెంచుకోవచ్చు. అండ్ ఇంకా వంగ మొక్కలు అటు ఇటు నీడవ్వడం వల్ల అయితే బాగా అయితే ఇంకా రాలేదు, ఇప్పుడిప్పుడే మొగ్గ అయితే వేస్తుంది. ఆడికెళ్ళి చూడగానే ఇది జలగైతే కనిపించింది అండి. భయం వేసింది ఫస్ట్, కానీ అది మెట్ట జలగ ఏం చేయదులే అని చెప్పేసి నెట్టేశాను. అండ్ ఈ పూలు మీకు ఎంతమందికి తెలుసు? ఈ కాలంలోనే ఎక్కువ పూస్తాయి, ఎక్కువ టైం అయితే ఉండవు. కోసి మనం పక్కన పెట్టాము అంటే త్వరగా వడబడిపోతాయి. కాకపోతే చెట్లు చూడడానికి రియల్గా రోజ్ పూలు ఎలా ఉంటాయో అంత చక్కగా ఉంటాయి. పూజ చేసుకోవడానికి వాటికైతే బాగా ఉపయోగపడతాయి అండి. ఇంక వంకాయలు అయితే తెల్ల వంకాయ చెట్టు ఒక్కటే ఉంది, మిగతా అన్ని నల్ల వంకాయ చెట్లు బతికాయి. అవి ఇవి ఈక్వల్గా నాటాము, కానీ ఎందుకో మరి తెల్ల వంకాయ చెట్టు అయితే ఒక్కటే బతికింది. ఉన్న నల్ల వంకాయ చెట్లకేమో మొత్తం పురుగు పట్టేసింది అండి. మనం ఎటువంటి మందులు అయితే కొట్టం కదా, సో ఉన్న కాయలు ఏవి బాగుంటే అవే తీసుకొచ్చుకొని చేసుకోవాలి, తప్పదు. పురుగు పట్టేసిన ఆకులు అండ్ కాయలు అయితే తుంచి అక్కడే పడేశాను, ఉన్న పక్క వాటికి అంతా స్ప్రెడ్ అవుతుంటుంది అని చెప్పేసి. ఇదిగోండి కొన్ని ఓ రెండు కాయలు అయితే బాగుంటే అవి కోసుకొచ్చాను, ఏదో పచ్చళ్ళు అయినా దేంట్లో దాంట్లో ఉపయోగపడతాయి అని. చెట్టుకే ఉంచితే పాడైపోతాయి, పురుగు పట్టేసిద్ది అని చెప్పేసి.
మేమైతే ఎక్కువ పురుగు పట్టింది అంటే మనకి పొయ్యి మంట వేసుకుంటాం కదా, కట్లు పెట్టేసి దాంట్లో బూడిద వస్తుంది కదా, అదైతే ఎక్కువ జీలకరిచ్చి చల్లేసిద్ది అమ్మ. ఆల్మోస్ట్ పురుగు అలాంటివి ఏమన్నా ఉంటే పోతుంది, తగ్గిపోతుంది. ఇంకా ఇటువైపుకి వచ్చేప్పటికి ఇంటి వెనక వైపుకి ఇంకో సైడ్కి వచ్చేప్పటికి ఇది కాకరకాయ చెట్టు. మనం నాటింది అయితే కాదు, ఇంట్లో ఏదన్నా కాయ ఉండి కుళ్ళిపోయి పండిపోయి గింజలు ఉంటాయి కదా, వెనక ఇలా ఇసిరేస్తే మొలిచింది. రెండైతే మొలిచాయి. ఒకటైతే అమ్మ చూసుకోకుండా అక్కడ పిచ్చిగడ్డి అంతా ఉంటే కోసేస్తూ అది కూడా అయితే తెంపేసింది. ఇంకొక్కటే ఉంది, కానీ ఒక్క చెట్టుకే, చిన్న చెట్టే కాకపోతే కాయలు చూసారా ఎంత పెద్ద పెద్ద కాసాయో. అండ్ నాలుగైతే కాసాయి, ఇంకా పెద్దవి అవుతాయంట. అమ్మ కర్రీకి ఏం లేవులే అంటే అప్పుడు ఆ షాప్ దగ్గరికి ఏం వెళ్దామని చెప్పేసి అవైతే తెంపాను. ఇంకేమన్నా ఉన్నాయేమని చెప్పి మొత్తం దేవులాడాలనే కానీ నాకు ఇంకేమీ అయితే కనిపించలేదు. చలికాలం సొరకాయలు కాకరకాయలు బాగా కాస్తాయి కదా. సొర చెట్టు వేసేంత ప్లేస్ అయితే లేదులే, కానీ ఇట్లాంటివి అయితే కొంచెం పెంచుకోవచ్చు. దాని పక్కనే ఇది కూడా అయితే పప్పాయ నాటలేదు, తనంతట అదే మొక్క అయితే వచ్చేసింది, మొగ్గ అయితే పెట్టేసింది. కాకరకాయకి పప్పాయకి బాగా మొగ్గ అయితే ఉంది, ఉంటే బాగా కాస్తాయి. ఇంట్లోకి వచ్చేసి పాలు అయితే పొయ్యి పెట్టెళ్ళాను, టీ ఓ పక్కన పెట్టేసి పాల సంగతి మర్చిపోయాను. మొక్కల్లోకి వెళ్ళేప్పటికి పాలైతే పొంగిపోయాయి. టీ కూడా అయితే ఆ తులసాకు వేసేసి ఒక టూ మినిట్స్ ఉంచేసి స్టవ్ అయితే ఆపేసి టీ అయితే తాగేసాను ప్రశాంతంగా. వీడియో అయితే తీయలేదులే అండి. ఇంకా టిఫిన్ కిందకు వచ్చేసి ఇడ్లీ వేద్దామని చెప్పేసి ఇడ్లీ అయితే వేసేస్తున్నాను. అండ్ అందరూ ఈ సిల్వర్ ప్లేట్స్ వాడొద్దు వాడొద్దు అంటున్నారులే, కానీ ఇంకా ఏది వాడాలి అన్నా ఏది యూస్ చేయాలన్నా చూసే కొంది భయం వేస్తుంది. తినేదంతా మనం తినేదంతా వేస్టే అనిపిస్తుంది చెప్పేదాన్ని బట్టి. ఇంకా మేము ఫ్యామిలీ పెట్టి బయటకు వెళ్ళినప్పుడు ఇది దీన్ని చేయించేద్దాంలే అని చెప్పేసి ఇప్పటికైతే ఇదే వాడుతున్నాము. ఇడ్లీ అంటే ఎక్కువ తినాలని కూడా అనిపించదు, కాకపోతే Lohitha కోసం చేస్తున్నాము, మరి ఒక ప్లేట్ అర ప్లేట్ వేయలేం కదా అని చెప్పేసి నాకు Lohithaకి తింటే మా అమ్మ మా నాన్న తింటారని చెప్పేసి త్రీ ప్లేట్స్ అయితే వేస్తున్నాను. దాంట్లో ఖచ్చితంగా మిగిలిపోతాయి, కాకపోతే కొంచెం అర కొంచెం వేయలేక పిండి ఉన్నంత వరకు అయితే వేసేసాను. అండ్ సోడా ఉప్పు అయితే వేయలేదండి. అండ్ ఇడ్లీ పిండి పట్టుకునేటప్పుడు మినప్పప్పులో కొంచెం సగ్గుబియ్యం కానీ మెంతులు కానీ వేసాము అంటే బాగా పొంగుతాయి. మనము బేకింగ్ సోడా వంట సోడా అట్లాంటివి అయితే వేయాల్సిన పని అయితే లేదండి, చాలా చక్కగా అయితే పొంగుతాయి. చట్నీ ఇడ్లీలోకి చట్నీ ఒక్కొక్కసారి తినాలనిపిస్తుంది, ఒక్కోసారి తినాలి అనిపించదు, ఒక్కోసారి సాంబార్తో తింటే బాగుండు అనిపిస్తుంది కదా. ఇవాళ సండే, Lohitha కూడా నిద్రపోతుంది అని చెప్పేసి ఈ టిఫిన్ పని అయిపోగానే దాంట్లోకి అయితే పల్లీల కారం అయితే అమ్మ ప్రిపేర్ చేస్తుంది. ఈ మధ్య మాకేమైంది అంటే కరెంటు కొత్త లైన్స్ వేస్తూ డే టైంలో అస్సలు కరెంట్ ఉంచట్లేదు. మార్నింగ్ ఎయిట్కి వెళ్ళింది అంటే ఈవినింగ్ సిక్స్ సిక్స్ థర్టీకి ఆ టైంకి వస్తుంది. సో డే టైంలో ఇవన్నీ చేసుకోవాలి అంటే అస్సలు కుదరట్లేదు. అందుకని ఎయిట్ లోపు అయితే చేసేసుకుంటే కరెంటు పోయినా కుదురుతుంది కదా అని చెప్పేసి ఈ పని అయితే పెట్టేసుకున్నాము. పల్లీల కారం ఇంతకుముందు వీడియోలో కూడా అయితే పెట్టున్నాను. కాకపోతే ఇది అమ్మ చేసింది, అమ్మ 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 ఇంగ్రీడియంట్సే, నేనైతే ఎటువంటి యాడ్ చేయలేదు. నేనైతే కొంచెం అవి ఇవి వేసేదాన్ని. కాకపోతే ఇది కూడా టేస్ట్ సూపర్ ఉందండి, ఒకసారి అయితే ట్రై చేయండి. ఫస్ట్ అయితే పల్లీలు వేపి పెట్టేసుకుంది. ఒక పావు కిలో వరకు అయితే బాగా మాడిపోకుండా అయితే వేపి పక్కన పెట్టేసుకుంది. ఇంకా ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొంచెం ఆయిల్ అయితే వేసేసి అవి కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్లో జీలకర్ర వేసేసి స్టవ్ ఆపేసుకుంది. దాంట్లోకి అయితే ఇంట్లోనే ఎండు కొబ్బరి ఉంటే అవైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసింది అండి. అండ్ ఇంకా చిన్నుల్లిపాయలు ఉంటాయి కదా, అవైతే ఒలిచి పక్కన పెట్టేసుకుంది. అన్నీ చల్లారిపోయిన తర్వాత మిక్సీకి అయితే వేసేసుకుంది అండి వన్ బై వన్. ఫస్ట్ అయితే మిరపకాయలు, కరివేపాకు, ఉప్పు అవి ఫస్ట్ వేసి పట్టేసి ఒక గిన్నెలో అయితే వేసుకుంది. అన్నీ ఒకే గి ఒకే మిక్సీలో గిన్నెలో వేసి పట్టాలి అంటే కుదరదు కదా, సో వన్ బై వన్ వేసి మిక్సీ మొత్తం పెట్టేసి ఇలా కలుపుకొని డబ్బాకైతే ఎత్తి పెట్టేసుకుంది అండి. పల్లీలు కూడా అయితే వేసి మిక్సీ పట్టుకుంది. తర్వాత కొబ్బరి వేస్తుంది. కొబ్బరి ఏంటి ఇలా ఉంది అనుకుంటారేమో, కొబ్బరి కొన్నదైతే కాదండి, మనకి ఇంట్లల్లో కొట్టుకుంటాం కదా, సో ఆ కొబ్బరి కొంచెం ఎండకి ఎండ పెట్టేసింది. పచ్చిగా ఉన్నప్పుడే ఉప్పు నీళ్ళల్లో కడిగి ఎండకి ఎండబెట్టాము అంటే కొబ్బరి త్వరగా బ్లాక్ అయితే రాదండి, తెల్లగా ఇలానే కొంచెం బాగుంటుంది. కొబ్బరి కూడా మెదిగిపోయిన తర్వాత చిన్నుల్లిపాయలు కూడా అయితే వేసి మిక్సీ పట్టేస్తుంది. మీకు కొబ్బరి అచ్చమే వేసినప్పుడు మెదగదు, మిక్సీ గిన్నె పాడైద్ది అనుకున్నప్పుడు కొంచెం కారపొడి వేసుకొని పట్టుకున్నాము అంటే కొంచెం మెత్తగా అయితే మెదిగిద్ది అండి. అన్నీ వేసేసి పట్టేసి మిక్సీ చేసేసింది. ఉప్పు సరిపోయింది లేదు చూసుకొని లాస్ట్లో సాల్ట్ అయితే కలిపేసుకోండి. అమ్మ వాళ్ళు ఏదన్నా ఒక్కసారే వేస్తారు కదా, అమ్మ వేసిన ఉప్పు పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇంకా మీకు ఏదన్నా కావాలి అంటే ఉప్పు సరిపోకపోతే లాస్ట్లో చూసి అయితే వేసుకోండి. ఈవెన్ టిఫిన్స్లో కానీ నార్మల్గా వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తిన్నాము అంటే అసలు ఈ కారం రుచే వేరే ఉంటుంది అండి. ఇంకా ఈ రోజుకైతే మన వీడియో ఈ రోజుతో ఎండ్ చేసేస్తున్నాను. ఇంకా మీకు ఏదైనా వీడియోస్ కావాలంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ వీడియోస్ అన్నిటికీ I points అడుగుతుంది కదా, ప్లీజ్ ఇవ్వండి, కొంచెం రీచ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సరే మరి ఉంటాను, అందరికీ బాయ్ బాయ్.